Srikakulam జిల్లా సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఇక్కడ నుంచి ఈవీఎం సంబంధించి జిల్లా వ్యాప్తంగా కూడా వెళ్ళనున్నాయి. అయితే దీనికి సంబంధించి సిబ్బందిని కూడా అప్రమత్తంగా చేశారు. ఆయా ప్రాంతాలకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు, సిబ్బందికి ఎలాంటి ఇంటరాక్షన్స్ ఇస్తున్నారు, మనతో మాట్లాడడానికి ఆర్ఓ రంగయ్య కూడా ఉన్నారు. అన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రస్తుతానికి srikakulam జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్నికలకు సంక్రమణకి అధికారులందరినీ కూడా అక్కడ నుంచి ఈవీఎంలు తరలిస్తున్నారు. ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఎన్నికల సిబ్బందికి ఇక్కడ నుంచి మెటీరియల్ ఇచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సుల ద్వారా లేదా స్కూల్ బస్సుల ద్వారా వాళ్ళ పోలింగ్ కేంద్రాలకు పంపడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే పోలింగ్ కేంద్రం దగ్గర కూడాను ఈ వాటర్కి సంబంధించి మంచినీరు, అలాగే ఎండ ఎక్కువ ఉంది కనుక షేడ్ అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ప్రిసైడింగ్ ఆఫీసర్స్ అందరికీ విజ్ఞప్తి అండి.
అలాగే ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర కూడా ఒక ఆరోగ్య కార్యకర్త ఉంటారు. ఎవరైనా ఎండ వేడి వల్ల ఏమైనా ఇబ్బంది అయినట్లయితే వాళ్ళకి సంబంధించినటువంటి మెడిసిన్స్, మందు, మన ఓఆర్ఎస్ ప్యాకెట్లు అలాంటివన్నీ కూడా సిద్ధంగా పెట్టారు. అన్ని పోలింగ్ పోలింగ్ కేంద్రాలు కవర్ అవుతాయి దాంట్లోనూ. అందువల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది.
ఓకే, మరో పక్కన చూసుకుంటే ఈవీఎం మిషన్లు సడన్గా కానీ ఏమైనా ఇబ్బంది పరంగా వస్తే రెక్టిఫై చేయడానికి ఎలాంటి సిబ్బందిని ఏర్పాటు చేశారు?
మనకి బెల్ కంపెనీ నుంచి ముగ్గురు ఇంజనీర్లు వచ్చి ఉన్నారు. ఆ ముగ్గురు ఇంజనీర్లని కొన్ని పోలింగ్ కేంద్రాలకి కేటాయించడం జరిగింది. ఏదైనా ఇబ్బంది వస్తే తక్షణమే విత్ ఇన్ మినిట్స్లోనే రీచ్ అయ్యేలాగా వాళ్ళకి వెహికల్ అన్ని తర్వాత అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వాళ్ళ కేంద్రానికి హాజరై అవసరమైన రిపేర్లు చేయడం జరుగుతుంది.
ఓకే, మరో పక్కన పోలింగ్ బూతుల్లోకి సంబంధించి సీసీ కెమెరా మానిటరింగ్ ఏ విధంగా కొనసాగుతుందని చెప్పారు?
మనకి ప్రతి కేంద్రంలో సీసీటీవీని ఏర్పాటు చేయడం జరిగింది, రెండు వందల పదమూడు కేంద్రాల్లోనూ. అలాగే అక్కడ సీసీటీవీ లేని చోట మైక్రో అబ్జర్వర్ని, ఆ తర్వాత వీడియోగ్రాఫర్స్ని కూడా అలాట్ చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ కేంద్రం కూడా అది రికార్డ్ అవుతుంది. ఏదైనా కూడా అన్ని కేంద్రాల్లోనూ వీడియో కెమెరా కానీ లేకపోతే మన వెబ్ కెమెరా కానీ పెట్టడం జరిగిందండి.
ఓకే, ఈ పొలిటికల్ లీడర్స్ కానీ పోలింగ్ బూత్ల పరిసర ప్రాంతాల్లోకి అనుమతించే టై అనుమతించకుండా కొన్ని ప్రాంతాలు కూడా చేస్తున్నారు. అలాంటి ప్రాంతాల్లో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? సిబ్బందికి ఎలాంటి ఇంటరాక్షన్స్ ఇచ్చారు?
అంటే పోలింగ్ కేంద్రానికి రెండు వందల మీటర్ల పరిధిలో ఎటువంటి యాక్టివిటీ జరగకూడదని నిబంధన ఉంది. దానికి ముందు వాళ్ళు ఏమైనా ఏర్పాటు చేసుకుంటే చిన్న టెంట్ గొడుగు లాంటిది పెట్టుకోవచ్చు. తర్వాత ఏదైనా ఓటర్లకి హెల్ప్ చేయాలని స్లిప్ ఇస్తే దాని మీద సింబల్ కానీ అటువంటి ఏమి ఉండకూడదు. తెల్లగాయదం లాంటి దాని మీద వాళ్ళు నేను వివరాలు రాస్తే రాసి ఇవ్వచ్చు, కానీ పార్టీ సింబల్తో కానీ పార్టీ ప్రచారం కానీ చేయడానికి వీల్లేదండి.
మరో పక్కన చూసుకుంటే వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారో ప్రత్యేకంగా కానీ లేకపోతే కామన్గానే పెట్టే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు?
అంటే వికలాంగులకి వృద్ధులకు సంబంధించి ఆల్రెడీ హోమ్ ఓటింగ్ చేయడం జరిగింది. ఇక మిగిలిన వారు ఎవరు ఉన్నట్లయితే వాళ్ళకి పోలింగ్ కేంద్రం దగ్గర ఒక వీల్ చైర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీల్ చైర్ ద్వారా వాళ్ళని తీసుకెళ్ళడానికి, తీసుకురావడానికి. అలాగే మనకి ఒక సాక్ష్యం అని ఒక యాప్ ఉంది, దాంట్లో మీరు నమోదు చేసుకుంటే మీ ఇంటికి ఆటో పంపించి పోలింగ్ కేంద్రానికి చేర్చే ఏర్పాటు కూడా చేస్తాం.
Okay, thank you sir. చూస్తే కనుక srikakulam లో ఎన్నికలు సజావుగా జరిగేందుకు అన్ని చర్యలు కూడా తీసుకున్నామని చెప్పి అని చెప్తున్నారు. అయితే ఎక్కడైనా ఈవీఎంస్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం ఇమీడియట్లీగా చేయడానికి దానికి సంబంధిత అధికారులను కూడా అప్రమత్తం చేశాము. చాలా చోట్ల అయితే మాత్రం ఆ నేతలు ఎవరైతే ఉన్నారో చాలా వరకు ఆ ప్రాంతాల్లోని ప్రలోభ చేస్తారు కాబట్టి వాళ్ళకి సంబంధించి కొన్ని ఇంటరాక్షన్స్ కూడా తీసుకున్నామని చెప్పి Srikakulam R O election observer Rangayya గారు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.